హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక స్పెషల్ స్వీట్ ఐటెంతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి, జ్యూసీ జ్యూసీగా నోరూరించే కాకినాడ మడత కాజా ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్ అయితే చూపిస్తా. నేను చెప్పే క్వాంటిటీతో చేశారంటే యాజ్ it is వీడియోలో చూస్తున్నట్టే వస్తుంది. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా పొరలు పొరలుగా లోపల దాకా కూడా చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇలానే రావాలంటే ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కప్ నిండా మైదా పిండిని తీసుకొని ఆ కప్ని ఒక 3 టైమ్స్ అలా ట్యాప్ చేశారంటే పిండి కప్ నిండుగా వస్తుంది. అందులోనే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసేసి బాగా కలపండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకున్నారంటే టేస్ట్ అయితే అస్సలు బాగోదు, లైట్గా వేయండి చాలు. అలా మొత్తంగా కలిపేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ కానీ లేదా గీ కానీ రెండిట్లో మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. గీ ఇష్టం లేకపోతే స్కిప్ చేసి ఆయిల్ వేసేయండి. బాగా రబ్ చేస్తూ కలపండి పిండి మొత్తాన్ని. పిండి మొత్తాన్ని వీడియోలో చూస్తున్నట్టు రబ్ చేస్తూ కలిపారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. బాగా ఒక 2 మినిట్స్ అలా కలిపిన తర్వాత చూడండి, పిండిని కొంచెం అలా తీసుకొని ఇట్లా ముద్ద చేస్తే అది ముద్దలాగా అవ్వాలి. అప్పుడే అది కరెక్ట్ క్వాంటిటీ వచ్చినట్టు, అప్పుడే అది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకేముంది, అందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మొత్తానికి చపాతీ పిండిలాగైతే కలుపుకోండి. అందుకంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, గుర్తుపెట్టుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వేస్తే అది మొత్తం జోరు జోరు అయిపోతుంది. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్. పిండి పైన ఏదైనా ఒక క్లాత్ లాంటిది పెట్టేసి రెస్ట్ ఇవ్వండి ఒక 10 మినిట్స్. పాకం కోసం సేమ్ కప్తో షుగర్ అయితే తీసుకొని అదే కప్ తోటి వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలా వాటర్ని యాడ్ చేసేసాక ఇంకా స్టవ్ ఆన్ చేసేసి మందపాటి కడాయిలో తీసుకోండి. ఆ షుగర్ సిరప్ అంతా బాగా కరిగేలాగా, బాగా థిక్గా కొంచెం వచ్చేలాగా కరిగించుకోవాలి. ఇది అలా పాకం దగ్గర పడే కొద్దికి ఒక 4 యాలకుల్ని బాగా దంచుకొని అందులో వేసేసుకోండి ఫ్లేవర్ కోసం. లైట్ తీగ పాకం వచ్చేలాగా కూడా అవసరం లేదు, కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. పాకం గట్టి పడకుండా ఉండటం కోసం 4-5 లెమన్ డ్రాప్స్ని కూడా వేసి కలిపి పక్కన పెట్టేసేయండి. మనం కలిపి పెట్టుకున్న పిండి అయితే చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు దాన్ని ఒక 5 పార్ట్స్ కింద కట్ చేసుకోండి. 5 పార్ట్స్గా కట్ చేసిన పీసెస్ని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇంకేముంది, రౌండ్ బాల్స్ లాగా చేసేసుకున్న తర్వాత వాటిని చపాతీ లాగా మొత్తానికి ఒత్తేసేయండి. ఇక్కడ మనం ఆయిల్ అస్సలు యూజ్ చేయకూడదు, ఓన్లీ పొడి పిండే యూజ్ చేయాలి. అది కూడా కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తే మాత్రం చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మీ కాడ కార్న్ఫ్లోర్ లేదు అంటే మైదానే యూజ్ చేయండి, ఏం పర్వాలేదు. కానీ కార్న్ఫ్లోర్ ఉంటే మాత్రం కంపల్సరీ కార్న్ఫ్లోరే వేసుకోండి. ఇట్లా అన్నిటినీ చపాతీ కింద చేసేసుకున్నాక ఒకదానిపైన ఆయిల్ వేసేసి మొత్తం కూడా అప్లై చేసేయండి. చపాతీ మొత్తానికి పొడిపిండి చల్లుకుంటూ ఒకదానిపైన ఒకటి లేయర్స్ కింద ఫామ్ అయ్యేలాగా వేసేసుకోండి. మొత్తం కూడా సేమ్ కంటిన్యూ చేయండి, 5 మొత్తం కూడా వేసేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు యాజ్ టీజ్ చేశారంటే మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా సూపర్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇంకా పైన ఉన్న లేయర్కి అయితే పిండి వేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఆయిల్ వేసేసి బాగా రబ్ చేసేసి సైడ్స్ అన్నీ ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే అవి ఊడిపోకుండా ఉండడానికి, జస్ట్ ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. కొంచెం కొంచెంగా టైట్గా రోల్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు గ్యాప్స్ అస్సలు ఉండకుండా టైట్గా రోల్ చేసేసేయాలి మొత్తం. లాస్ట్లో మాత్రం కొంచెం వాటర్తో తడిపేసి టైట్గా రోల్ చేయండి, ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మీకు ఎంతెంత పీసెస్ కావాలో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోండి మొత్తాన్ని పీసెస్ కింద. చూసారా, ఇలా కట్ చేసిన తర్వాత దాన్ని కొంచెంగా ఒక 2-3 టైమ్స్ అలా లైట్గా రబ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అన్నిటిని కూడా అలానే చేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్లో మనం చేయి పెట్టగలిగినంత వేడి ఉంటే సరిపోతుంది. అలా ఆయిల్లో వేసేసి వదిలేసారంటే ఒక 5 మినిట్స్ తర్వాత వాటంతటికి అవే పొంగుతూ పైకి వస్తాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి. చూసారా, కొంచెం సేపటికి ఎలా పొంగి అలా పైకి వచ్చాయో. అలా పైకి వచ్చేసాక వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. ఆ తర్వాత వాటిని తీసేసుకొని పాకంలో వేసేసుకోవడమే. పాకం మాత్రం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి, లేకుంటే అది మొత్తం పట్టదు లోపల దాకా. పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో ఒక 5 మినిట్స్ ఉంచి తీసుకున్నారంటే మన నోరూరించే మడత కాజా అయితే రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొరలు పొరలుగా జ్యూసీగా ఎంత క్రంచీగా ఉన్నాయో. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.